హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. ఈరోజు దోశలు అయితే స్పెషల్ అండి. ఇంట్లో పిల్లలు దోశలు కావాలని ఎక్కువగా అడుగుతుంటారు. అప్పుడు వాళ్ళకి రెగ్యులర్గా ఒకే విధంగా ఎప్పుడు చేసి పెడితే వాళ్ళకంత రుచి పెద్దగా నచ్చకపోవచ్చు. అందుకే నేను ఇన్ని రకాల దోశలు ట్రై చేస్తూ ఉంటాను. కొన్ని అడిగి తెలుసుకుంటాను, కొన్ని సొంతంగా నేర్చుకుంటావు, కొన్ని అమ్మ చెప్పినవి కూడా చేస్తుంటాను. దోశలు అంటే పిల్లలకి అంత ఇష్టం అనమాట. వీక్లీ మూడు సార్లైనా మా ఇంట్లో దోశలు అయితే బ్రేక్ఫాస్ట్గా ఉంటాయి. చట్నీలు కూడా నేను రకరకాలుగా చేస్తుంటానండి. ఎందుకంటే ఒకే రకంగా పిల్లలకి నాకు అందరికీ బోర్ కొడుతుందని ఈసారి అయితే మల్టీగ్రెయిన్ దోశ అయితే వేస్తున్నానండి. ఇందుకోసం ముందుగా బౌల్లోకి ఒక కప్పు రాగుల్ని నేను యాడ్ చేసుకుంటున్నానండి. రాగులు చాలా మంచివి హెల్త్కి. ఇవన్నీ ముందుగా క్లీన్ చేసుకున్నవే నేను వేసుకుంటున్నాను. అలాగే ఒక కప్పు అందుకొర్రలను కూడా వేసుకుంటున్నానండి. ఇవన్నీ హెల్త్కి చాలా మంచివి మిల్లెట్స్. దీంతో పాటుగా నేను ఒక కప్పు సజ్జల్ని కూడా వేసుకుంటున్నానండి. ఈ మూడిటితో పాటుగా నేను ఇంకా ఇక్కడ ఒక కప్పు మినప్పప్పు, నేను ఇక్కడ గుండు మినప్పప్పును వాడుకుంటున్నానండి. మీరు గుండు మినప్పప్పు కాకపోయినా స్ప్లిట్ అయినా వాడుకోవచ్చు, లేదు అని అంటే పొట్టు మినప్పప్పును వాడుకుంటే ఇంకా మంచిది. అలాగే ఒక కప్పు సాబుదానాను కూడా యాడ్ చేసుకుంటున్నాను. సాబుదానా అయితే చాలామందికి తెలుసు హెల్త్ బెనిఫిట్స్ చాలా ఎక్కువగా ఉంటాయని. దీంతో పాటుగా ఒక రెండు కప్పుల దొడ్డు బియ్యాన్ని వేసుకుంటున్నానండి. మీరు ఇక్కడ సన్న బియ్యం అయితే అస్సలు వాడకూడదు. అలాగే సోనా మసూరి బియ్యాన్ని కూడా మీరు వాడకూడదు. దొడ్డు బియ్యం వాడితేనే దోశలు చాలా బాగా వస్తాయి. అలాగే అన్నిటిని ఒక్కసారి కలిపేసి దీంట్లో ఒక టేబుల్ స్పూన్ మెంతుల్ని యాడ్ చేసుకుంటున్నానండి. ఇవి ఎక్స్ట్రా టేస్ట్ని ఇస్తాయి. అలాగే మీరు కావాలనుకుంటే ఇక్కడ దొడ్డు అటుకుల్ని కూడా వాడుకోవచ్చు. నేను ఇందులో దొడ్డు అటుకుల్ని వేయలేదు, ఆల్రెడీ మిల్లెట్స్ వేసాను కాబట్టి దోశలు చాలా క్రిస్పీగా వస్తాయి. అందులోకి మీరు ఇంకా దొడ్డు అటుకుల్ని వేస్తే ఇంకా ఎక్కువ క్రిస్పీగా వస్తాయి అన్నమాట. పిల్లలు తినడానికి ఇబ్బందిగా ఉంటుంది. అందుకే నేను అటుకులు అయితే స్కిప్ చేసేసాను. ఇవన్నిటిని ఒక రెండు సార్లు మంచిగా కడిగిన తర్వాత నీళ్లు పోసి ఎనిమిది గంటల నుంచి పది గంటల వరకైతే నాననివ్వాలండి. మిల్లెట్స్ నానడానికి చాలా ఎక్కువ టైం పడుతుంది. అందుకని ఎనిమిది గంటలైతే నానిన తర్వాత వీటన్నిటిని మళ్ళీ ఒక రెండు సార్లు కడిగేసి గ్రైండర్ పాత్రలో వేసి మెత్తటి పేస్ట్ లాగా పట్టుకోవాలండి. ఇది పేస్ట్ కావడానికి కూడా చాలా ఎక్కువ టైం పడుతుంది. మనం పేషెన్సీతో ఉండి ఓపికతో ఉండి మంచిగా పేస్ట్ చేసుకోవాలండి. మెత్తగా వస్తేనే దోశలు చాలా బాగుంటాయి. బరకగా ఉంటే అంత టేస్టీగా ఉండేవన్నమాట. చూసారా ఎంత మెత్తగా వచ్చింది. దీన్ని నేను ఒక పాత్రలో వేసుకుంటున్నాను. ఇక్కడైతే నేను స్టీల్ గిన్నెలో వేసుకున్నానండి. లాస్ట్ టైం నేను ఒక వీడియో పోస్ట్ చేసినప్పుడు ప్లాస్టిక్ కంటైనర్లో వేసుకున్నాను అనమాట. అప్పుడు చాలామంది చెప్పారు ప్లాస్టిక్ కంటైనర్ వాడుతున్నారు అని. ఈసారి అయితే నేను స్టీల్దే వాడుతున్నానండి. ఏం పర్వాలేదు, స్టీల్లో అయితే మనము వేసుకోవచ్చు. కానీ త్వరగా పొంగిపోతుంది పిండి. బాగా పుల్లగా అయితే మా వారు తినరండి. అందుకని నేను చెప్పి నేను ఇలా కొద్దిగానే పులువనిస్తాను. ఇలా ఎనిమిది గంటలు పులిసిన తర్వాత దీంట్లోకి వాటర్ అలాగే కొద్దిగా సాల్ట్ వేసి దీన్ని దోశల్లాగా అయితే వేసేసుకోవాలి. ఇలా వాటర్ వేసిన తర్వాత ఒక డైరెక్షన్లో మనం మంచిగా కలుపుతూ ఉంటే పిండి అంతా ఈవెన్గా కలుస్తుంది. సాల్ట్ కన్సిస్టెన్సీ చూసుకొని వేసుకోండి, ఎందుకంటే మనం పచ్చళ్ళలో కూడా ఉప్పు వేస్తాం కాబట్టి. నేను ఇక్కడ దోశల్ని క్యాస్ట్ ఐరన్ ప్యాన్ యూస్ చేసి వేస్తున్నానండి. పెయిడ్ ప్రమోషన్ కాదు, నేను సొంతంగా డబ్బులు పెట్టి కొనుక్కున్నాను. ఈ క్యాస్ట్ ఐరన్ ప్యాన్ పైన దోశలు చాలా క్రిస్పీగా వస్తాయండి, నాకు చాలా ఇష్టం. ఫ్రై ప్యాన్ పైన కూడా వస్తాయి, కానీ దీనిపైన వచ్చినంత టేస్టీగా నాకైతే ఫ్రై ప్యాన్ పైన అనిపించదు. టెఫ్లాన్ కోటెడ్ ఉంటుంది కాబట్టి అలా వేసుకోకుండా ఇలా నాన్ స్టిక్ లాగా మనం సీజనింగ్ చేసేసి క్యాస్ట్ ఐరన్ ప్యాన్ని యూజ్ చేస్తే చాలా మంచిది. ఇలా దోశల్ని మంచిగా వేసేసుకొని నేను ఇక్కడ వేరుశనగ నూనెతో దోశల్ని కాల్చుకుంటున్నానండి. ప్రతిసారి ఒకే రకంగా ఒకే రకమైన నూనెతో వేసినా కూడా మనకు టేస్ట్ డిఫరెంట్ తెలీదు. ఎప్పుడు సన్ఫ్లవర్ ఆయిల్, నెయ్యి వేసుకుంటుంటాను. ఈసారి అయితే వేరుశనగ నూనెని వాడుతున్నాను. వేరుశనగ నూనెను వేసి రెండు వైపులా మంచిగా కాల్చుకున్న తర్వాత దోశల్ని నేను పల్లి కాజు పచ్చడి పెట్టుకొని సర్వ్ చేసుకున్నానండి. ఈ ప్రాసెస్ నేను ఆల్రెడీ యూట్యూబ్లో వీడియో పోస్ట్ చేశాను, పల్లి కాజు పచ్చడి ఎలా చేయాలి అని. పిల్లలకి చాలా మంచిది, హెల్త్కి కాజు ఉంటుంది కాబట్టి వాళ్ళు చాలా ఇష్టపడతారు. అందుకని ఫ్రీక్వెంట్గా ఆ పచ్చడి చేస్తానండి. వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thanks for watching. Please subscribe.